Pawan Kalyan నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా చివరి దశకు చేరుకుంది. అయితే షూటింగ్ గ్యాప్లో పవన్ కళ్యాణ్ డూప్తో హరీష్ శంకర్ దిగిన ఓ ఫోటో నెట్టింట వైరల్గా మారింది. దీంతో యాంటీ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ని ట్రోల్ చేస్తున్నారు. పవన్ క్లోజప్ షాట్స్ తీసుకుని డూప్స్తోనే సినిమా షూటింగ్ చేస్తున్నారని కామెంట్స్ చేస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దానికి ధీటుగా కౌంటర్స్ ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. అప్పుడెప్పుడో సెట్స్ మీదకు వెళ్లిన ఈ సినిమా ఎట్టకేలకు చివరి దశకు చేరుకుంది. ప్రస్తుతం ఫైనల్ స్కెడ్యూల్ షూటింగ్ జరుగుతోంది. కొత్త అప్డేట్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. చిత్రీకరణ పూర్తిగా వస్తుంది కాబట్టి ఫస్ట్ సింగిల్తో ప్రమోషన్ షురూ చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇలాంటి టైంలో లేటెస్ట్గా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఓ పిక్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ట్రోల్ చేయడానికి యాంటీ ఫ్యాన్స్కి అవకాశం కల్పించింది. ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ గ్యాప్లోనో మరేదైనా ప్లేస్లోనో తెలియదు కానీ డైరెక్టర్ హరీష్ శంకర్తో పవర్ స్టార్ ఫ్యాన్స్ ఫోటోలు దిగారు. అందులో ఒకతను పవన్ కళ్యాణ్ లుక్స్తో కనిపించారు. ఆయన పవన్ డూప్ అని నెటిజన్స్ ఫిక్స్ అయిపోయారు. డూప్తోనే ఉస్తాద్ షూటింగ్ కానిచ్చేస్తున్నారని కామెంట్స్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పాత్రకి సంబంధించిన షూటింగ్ ఇప్పటికే కంప్లీట్ అయిందని చాలా రోజుల క్రితమే మేకర్స్ ప్రకటించారు. కానీ ఒక స్కెడ్యూల్ మొత్తం పవన్ లేకుండా షూట్ చేస్తున్నారు. దీంతో డూప్తోనే మిగతా సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారని యాంటీ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. ఇటీవల కాలంలో స్టార్ హీరోలందరూ బాడీ డబుల్స్ అలాగే డూప్లతో షూటింగ్ చేస్తున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అలాగే ప్రభాస్ సినిమాల విషయంలో ఈ టాక్ ఎక్కువగా నడుస్తుంది. తక్కువ కాల్ షీట్స్తో షూటింగ్ కంప్లీట్ చేయడానికి ఇదే మెయిన్ రీజన్ అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. హీరోస్తో క్లోజప్ షాట్స్ తీసుకుని మిగతాదంతా బాడీ డబుల్స్తో చేయిస్తున్నారనే మాట బాగా వినిపిస్తుంది. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా విషయంలోనూ ఇదే ఫాలో అవుతున్నారేమో అని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు.